నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పాములవారిపాలెం గ్రామానికి చెందిన రైతుల ఉమ్మడి బండ్లబాట సమస్యను అధికారులు పరిష్కరించారు. ఉమ్మడి బండ్లబాటకు కొందరు కంచె వేయడంతో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై మీడియాలో కథనాలు ప్రసారమయ్యాయి. ఈ కథనాలపై స్పందించిన ఎంఆర్ఓ కృష్ణప్రసాద్, ఎస్ఐ నాగార్జునరెడ్డి స్పందించారు. తమ్మిరెడ్డి మాధవయ్య, తమ్మిరెడ్డి మల్లికార్జునకు 5 ఎకరాల పొలానికి తాండ్రా మీరయ్య, తాండ్రా కిరణ్ కుటుంబ సభ్యులు చుట్టూ కంచె వేశారు. దీంతో 1.5 సంవత్సరాలుగా ఎటువంటి వల్లింపును తీసుకోలేక రైతులు నష్టపోయారు. ఆల్తూరి శివారెడ్డి వారి కుటుంబ సభ్యుల ఉమ్మడి ఆస్తి మరియు కొంతమంది రైతులు కొని ఉన్నారు. రైతులకు కూడా ఉమ్మడి బండ్లబాట హక్కు కలిగి ఉన్న తాండ్రా మీరయ్య, తాండ్రా కిరణ్ ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించుకొని 10 మంది రైతులను 1.5 సంవత్సరం నుంచి ఇబ్బందికి గురి చేస్తూ వచ్చారు. ఎంఆర్ఓ కృష్ణప్రసాద్కు రైతులు అర్జీలు ఇవ్వగా స్పందించిన ఆయన కలెక్టర్ ఆనంద్, ఆర్డీఓ అనూష ఆదేశాల మేరకు రైతులకు ఇబ్బందిగా ఉన్న కంచెను తొలగించారు. ఎంఆర్ఓ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ అగ్రిమెంట్లు, కాగితాలు, తెల్ల కాగితాలు చెల్లుబాటు కావని, ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించుకొని పేర్లు మార్చుకోకూడదని, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ పక్కాగా ఉండాలని తెలిపారు. రైతులకు ఏ ఇబ్బంది ఉన్నా ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చి అర్జీ ద్వారా తెలిపితే న్యాయం చేస్తామన్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము తమ్మిరెడ్డి మాధవయ్య అనే వ్యక్తి తన పొలానికి ఎదురుగ్గా తాండ్ర మీరయ్య అనువారు కంచె వేసి చాలా ఇబ్బంది పెడుతున్నారని గతంలో ఫిర్యాదు చేసి ఉన్నారు. ఆ ఫిర్యాదుకు సంబంధించి విచారణ చేపట్టి నివేదికలు కూడా పంపించున్నాము. పంపించిన దరిమిలా శ్రీయుత రెవెన్యూ డివిజనల్ అధికారి నెల్లూరు వారు మండల స్థాయి కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ విచారణ చేసి ఒక నిర్ణయం తీసుకొని ఆ ఫెన్సింగ్ ఏదైతే అప్లికెంట్ యొక్క పొలానికి అడ్డంగా వేస్తున్నారో వాటిని తొలగించవలసిందిగా సూచించి ఉన్నారు. ఆ సూచనల ఆధారంగా మండల కమిటీ విచారణ జరపడమైంది. మండల కమిటీ విచారణ జరిపి నోటీసులు జారీ చేసి విచారణ జరపడమైంది. ఆ విచారణ జరిపిన తర్వాత మండల కమిటీ ఒక ఉత్తర్వులు జారీ చేయడం అయింది. ఆ ఉత్తర్వులను కూడా అందరు రైతులకి, సంబంధికులందరికీ కూడా మేము వాళ్ళకి ఇష్యూ చేస్తున్నాం. తదుపరి ఈరోజు ప్రతి బుధవారం మనల్ని మండల కమిటీ ఆర్డర్స్ని ఎగ్జిక్యూట్ చేయమని లేదా మండల కమిటీ కూర్చొని ఈ సమస్యలను పరిష్కరించమని కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. ఆ ఆదేశాల అనుగుణంగా ఈరోజు వచ్చి ఏదైతే మన నిర్ణయం ప్రకారం ఈ కమిటీ నిర్ణయం తీసుకునిందో ఆ నిర్ణయం అనుసరించి మనం ఈరోజు ఈ ఫెన్సింగ్ తొలగించడం అయింది. ఇక్కడ దాదాపుగా ఒక 10 రాళ్ళు వేసి ఫెన్సింగ్ వేసి ఉన్నారు. ఏది మన అప్లికెంట్ యొక్క పొలానికి అడ్డంగా వాటిని తొలగించాము. ఇంకొక వైపు తాండ్ర మీర ఆయన సొంత భూమిలో ఫెన్సింగ్ వేసినాడు కాబట్టి ఆ ఫెన్సింగ్ ఏదైతే హద్దు దాటి అప్లికెంట్ యొక్క భూమిలోకి వచ్చాడో వాటిని మాత్రమే మనం తీయడం అయింది, టచ్ చేయడం అయింది.
తాండ్ర మీరే భూమిలో ఉన్న ఏ రాయిని కానీ ఏ ఫెన్సింగ్ కానీ మనం టచ్ చేయలేదు. అవి అట్లే ఉన్నాయి యథాస్థితిలో. ఆయన భూమిలో ఆ రాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా ఇటుపక్క కాలువ పక్కన ఒక 2 రాళ్ళు కొంత ఫెన్సింగ్ ఉంది. ఇది బాటకు అడ్డంగా ఉంది కాబట్టి అది తీయడమైంది. మొత్తంగా ఒక 10 రాళ్ళు తొలగించి ఫెన్సింగ్ కట్ చేసి తమ్మిరెడ్డి మాధవయ్య మరియు వాళ్ళ అన్నగారైన తమ్మిరెడ్డి వాకాటి రమేష్ వారిద్దరి యొక్క భూములకి యాక్సెస్ అంటే రాకపోకలు సాగించడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మండల కమిటీ ఉత్తర్వులను ఈరోజు మనం ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సౌహృద్భావంతో కొంత ఈ తగులు పెట్టుకోకుండా, బాటల మీద గన్యాలు నరుక్కోవడం ఇటువంటి పనులు చేసుకోకుండా మంచి వాతావరణంలో మెలిగి సోదరభావంతో మెలిగి పక్క పక్కన రైతులందరూ కూడా ఇబ్బందులకు లేకుండా చూసుకోవాల్సింది కోరడమైంది. ఇంత దూరం మండల కమిటీలు ఏర్పాటు చేసి రైతులందరూ ఇబ్బంది కొంచెం నలిగిపోవాల్సిన అవసరం లేదు కాబట్టి అందరినీ కూడా ఈరోజు మీ మీడియా ద్వారా సుహృద్భావంతో మెలగవలసిందిగా కోరుతూ అందరికీ కూడా నమస్కారాలు.